నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా.
Audio Jungle.
వీళ్ళు మా ఫ్రెండ్స్. ఈరోజు going to high school after long time. నేనైతే వీడియో తీయడానికి మొత్తం కవర్ చేస్తా, ఎందుకంటే స్కూల్లో అసలు అలా ఉండదు, ఫోన్ పట్టుకోవడం, వీడియో తీయడం అవన్నీ అలా ఉండదు. నేనైతే ట్రై చేస్తా. మేమిద్దరం ఎప్పుడు లేట్గా నడుస్తాం, ఇప్పుడు మీకు చూపిస్తా. ఏదో తొందర ఉన్నట్టు ఎప్పుడు ముందరనే నడుచుకుంటూ వెళ్తారు. పీకి పొడిచే పనులు ఏం లేవు, అందుకే మెల్లగా నడుస్తాం. నిదానమే ప్రధానం. బస్ మిస్ అయిపోయింది. మేము ఎప్పుడు ఇట్లనే చేస్తాం, బస్ మిస్ అయిపోయింది. షిట్. టీచర్లు ఉంటే లాభం ఏంటి తెలుసా? చాక్లెట్స్ వస్తాయి బర్త్డే బర్త్డేస్కి. టీచర్స్కి సపరేట్ రూమ్ ఇస్తారు. ఆ రూమ్లో మేము కూర్చొని మేమంతా ప్రిపేర్ చేసుకోవాలి, లెసన్ ప్లాన్, క్లాస్ ఎట్లా చెప్పాలి, అవన్నీ ఇందులోనే డిస్కస్ చేసుకుంటాం. నాకైతే చాలా భయం అవుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం నేను హై స్కూల్కి చెప్తున్నా. అసలు నేను చాలా హ్యాపీగా ఉన్నా ఈ బ్లాగ్ తీయడానికి, అదొక కారణం. క్లాస్లలో వీడియో తీయనిస్తారో తీయనియరో నాకు తెలియదు, ఎందుకంటే మేము క్లాస్కి వెళ్తే ఫోన్స్ యూజ్ చేయం. టీచర్స్ ఫోన్ యూజ్ చేస్తే పిల్లలు ఎట్లా, వాళ్ళు కూడా ఏమనుకుంటారు, టీచర్సే ఫోన్ యూజ్ చేస్తారు క్లాస్లో, ఇంకా మేము అల్లరి చేయకపోతే ఎట్లా అని బాగా అల్లరి అల్లరి చేస్తారు. అందుకే యూజ్ చేయము. కానీ నేనైతే వీడియో క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తా. ఇప్పుడు కొంచెం సైలెంట్ ఉంది, ఇంకా కొద్దిసేపు ఇంటర్వెల్ స్టార్ట్ అవ్వగానే ఇంకా చాలా అల్లరి ఉంటుంది, అసలు మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఉండదు.
ఫ్రెండ్స్ ఏమో మ్యాథ్స్ అండ్ ఇంకొక అమ్మాయి క్లాస్కి వెళ్ళింది, నేనేమో సోషల్. సోషల్ సబ్జెక్ట్ తీసుకోవడానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే మా డాడీ సోషల్ సబ్జెక్ట్ చెప్తాడు హై స్కూల్కి. నేను కూడా సోషల్ చెప్పాలి, మా డాడీ లాగా చెప్పాలి అని ఒక చిన్న కోరిక అంతే. మేము జస్ట్ క్లాసెస్ చెప్పడం కాదండి, లెసన్ ప్లాన్స్ రాయాలి, టీఎల్ఎమ్స్ చేయాలి, చాలా పెద్ద పెంట ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే లెసన్ ప్లాన్స్ ఇప్పుడు మనం క్లాస్లో ఈరోజు ఏం చెప్పినాం అదంతా లెసన్ ప్లాన్ మనము నిన్ననే రాసుకొని ఈరోజు మేడం వాళ్ళకి చూపించాలి. మేడం ఇది నా లెసన్ ప్లాన్ అని చెప్తే వాళ్ళు చూసి సైన్ పెడతారు. ఒకవేళ వాళ్ళకి నచ్చలేదు అనుకో సైన్ పెట్టరు, మళ్ళీ రాసుకురమ్మంటారు. చాలా టార్చర్ అసలు. ఏమంటావు సింధుజ? అసలు టీచర్ జాబ్ చిన్న జాబ్ కాదు, పిల్లల్ని మెయింటైన్ చేయాలి, మళ్ళీ క్లాసెస్ ఎట్లా చెప్పాలో అదంతా బుర్ర ఖరాబ్. బాగుంటుంది ఎందుకంటే పిల్లలతోని అట్లా. ఇప్పుడు వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు, వీళ్ళు చా higher classes eighth seventh sixth క్లాసెస్కి చెప్పాలి మేము. వాళ్ళైతే మమ్మల్ని కొట్టేటట్టున్నారు. అసలు టీచర్ అని పిలవట్లే మాకు, అక్క అక్క అని పిలుస్తారు. రే అక్క కాదురా మేము టీచర్ అని చెప్పినా మీ టీచర్లా లేరు, ఏ క్లాస్ డిగ్రీయా అని అంటారు. నన్నే అట్లా అంటే ఈమెనైతే నా
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
నేను మార్నింగ్ ఫస్ట్ పీరియడే ఖాళీ ఉంటా, తర్వాత అన్ని క్లాసెస్ తీసుకోవాలి. మాకు మాత్రం జస్ట్ వన్ క్లాసే తీసుకోమని మా మా మేడం వాళ్ళు చెప్పారు. కానీ ఇక్కడ ఏంటంటే ఖాళీ ఖాళీ ఏవైనా క్లాసెస్ ఖాళీ ఉంటే అవి కూడా తీసుకోమని మా సార్ చెప్పిండు. ఎక్స్పీరియన్స్ భయపడ్డావా? ఇప్పుడే ఈమెది క్లాస్ అయిపోయి వచ్చింది. ఈమెకి అలవాటే, ఎందుకంటే ప్రైమరీకి కూడా చెప్పింది. ఎట్లనే ఎక్స్పీరియన్స్? పిల్లలతో ఈజీ కాదమ్మా.
మీరు అనుకోవచ్చు ఈ చిన్న ఏజ్లో teachingcourse ఏంటి అని. నేను డిఎడ్ కోర్స్ చేస్తున్నా అని చెప్పినా కదా, నేను ఇప్పుడు సెకండ్ ఇయర్. ఫస్ట్ ఇయర్లో ప్రైమరీ స్కూల్స్కి చెప్పాలి, సెకండ్ ఇయర్స్లో హయ్యర్ క్లాసెస్కి చెప్పాలి. సెకండ్ ఇయర్లో మనకు ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అంటే మనం ఏ సబ్జెక్ట్ అయితే చూస్ చేసుకుంటామో ఆ సబ్జెక్ట్ మనం క్లాస్కి వచ్చి చెప్పాలి. టీచర్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మనం క్లాస్ ఎలా చెప్తున్నామో అనేది.
మనము ఒక లెసన్ని, ఒక టాపిక్ని తీసుకొని పిల్లలకి ఎలా అర్థమయ్యేటట్టు చెప్పాలో అలాగా మనం క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు సేమ్ టీచర్ లానే, సేమ్ ఇక టీచర్స్ లానే మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వచ్చి ఈవినింగ్ ఫోర్ వరకు మేము స్కూల్లోనే ఉండాలి. మేము లీవ్ తీసుకోవద్దు, మాకు లీవ్ ఆప్షన్ ఉండదు. డైలీ స్కూల్స్కి వెళ్ళాలి. ఏ అర్జెంట్ పని ఉన్నా మాకు చాయిస్ ఉండదు. డైలీ మేము వెళ్ళి క్లాసెస్ తీసుకోవాలి. అండ్ మాకు ట్వంటీ డేస్ ఉంటుంది. మేము ప్రైమరీ క్లాసెస్ చెప్తున్నప్పుడు అయితే చిన్నపిల్లలు చాలా క్యూట్గా ముద్దు ముద్దు ఉంటుండే. ఇక్కడ హయ్యర్ క్లాసెస్ అందరు మాకంటే పొడుగ్గా దున్నపోతులా ఉన్నారు. స్కూల్లో పిల్లలతో ఉంటే అసలు టైమే తెలియదు, చాలా బాగుంటుంది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయినా, ఎందుకంటే హయ్యర్ క్లాసెస్కి ఫస్ట్ టైం అండ్ నాకు చాలా బాగా అనిపించింది, బాగుంది ఎక్స్పీరియన్స్. అండ్ పిల్లలతోనే మాకు కూడా లంచ్ ఉంటుంది. మేమైతే హాస్టల్ ఫుడ్ తింటాం. మేము ఇక్కడ కొంచెం టైం దొరికిందని అట్లా ఫోన్ చూస్తున్నాం. ఈమె ఫోన్ కింద పెట్టుకొని మరి చూస్తుంది.
కళ్ళు కనిపించట్లా?
ఎవరి కళ్ళు?
ఆ నీ కళ్ళు.
నా కళ్ళు నాకెలా కనబడతాయి?
ఛీ, బ్రెయిన్లెస్ ఫెలో.
ఎ- ఎలహ ఎలహ ఎలహ.
నేనే ఇస్తున్నా, తీసుకో.
అంత లేదు. Nineteen K nineteen
ఏంటో చూపి. She so healthy man.
nineteen K ఓయ్ కాదు
అంటే మా లంచ్ బ్రేక్ అయిపోయింది, ఇప్పుడు క్లాస్ అన్నీ ఫుల్ అయిపోయినాయి.
తెలియదు మరి.
ఇప్పుడు ఇప్పుడు మేము రిలాక్సింగ్ టైం అనమాట. ఇది చూడండి, పిల్లలతోని మామూలుగా ఉండదు, ఎందుకంటే బాగా అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళైతే మాకంటే పొడుగ్గున్నారు. ఎయిత్ సెవెంత్ క్లాస్ వాళ్ళైతే మాకంటే పొడుగ్గున్నారు. మాకు ఇట్లా ఒక గుద్దుడు గుద్దుతే ఎన్నో పోయి పడతాము, వాళ్ళు అట్లున్నారు.
ఇంకో స్టోరీ చెప్తా.
ఆ చెప్పు స్టోరీ,
లేదు చెప్తా
చెప్పు చెప్పు చెప్పు, ఇట్లా పెట్టుకుంటే చెప్పు.
చెప్తా కానీ ఏం లేదు బా. ఏముంది, సార్ తోటి మాట్లాడుతున్నాం మేము మేము రెడ్డి సార్ తోటి. తర్వాత ఆమె వచ్చి మీరు సిక్స్త్ క్లాసేనా అంటే, కాదు మేము టీచర్స్ అంటే, అవునా న్యూ జాయినింగ్ అనుకున్నాం మా క్లాస్లో అని అంటున్నామే.
సిక్స్త్ క్లాస్ అంట మేము, అట్లనే కనిపిస్తున్నావు. టీచర్ ఏమో తింటుంది, ఏం తింటున్నావు టీచర్?
టీచర్
టీచర్ ఏం తింటున్నావు?
టీచర్ చిన్న మొక్కలు తింటుంది.
టీచర్ చాలా హెల్తీ అనమాట, అసలు బయట ఫుడ్ తినదు. నిన్ననే మంచూరియా తినదులే కానీ నిన్న టీచర్ ఏమో తీసింది టిఫిన్ బాక్స్ నుంచి. ఎప్పుడు తిండేనా టీచర్?
ఖాళీ ఉంటే అదే పని.
ఎప్పుడు ఫుడ్ టీచర్?
తిను.
Dragon fruits. What is your ఊతపదం?
What is your ఊతపదం?
చెప్పు.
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 Chaitanya waste fellow.
Sai Siri waste fellow.
నేను చెప్పింది చెప్పాలి కదా.
నేను చెప్పింది చెప్పాలి కదా.
నేను అన్నది చైతన్య.
నేను అన్నది Sai Siri.
Chaitanya is waste fellow అని చెప్పు.
Sai Siri is waste fellow అని చెప్పు.
ఓడిపోయింది ఫ్రెండ్స్, ఈమె నేను చెప్పింది చెప్తలేదు.
నువ్వు ఏమైనా పెద్ద అదా నువ్వు చెప్పింది చెప్పనీకి?
అది What you mean? అది మీన్స్
అది మీన్స్ ఆమె.
అది మీన్స్ ఆమె అంట. Nice nice joke. చెప్పు చైతన్య నా గురించి ఏమన్నా.
ఏ పో, నేను చెప్పను, నాకు తెలియదు.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని? కొంచెం జెంటిల్గా మాట్లాడొచ్చు కదా.
మేము జస్ట్ తెలుసు అంతే, జస్ట్ తెలుసు. నువ్వు నా ఫ్రెండా?
ఓకే తెలుసు.
జస్ట్
Who are you go. Okay, ఆమె నాకు కూడా తెలియదు. ఎవరు పో.
వాళ్ళు జస్ట్
ఎందుకు నవ్వొద్దా? నాకు ఆ ఫ్రీడమ్ కూడా లేదా?
ఆ జోక్
నవ్వే ఫ్రీడమ్ కూడా లేదా?
నా మీద జోక్ వేసుకొని నవ్వితే మాత్రం నీకు అస్సలు మర్యాద ఉండదా?
నువ్వు పెద్ద తోపు పుడంగి అని నీ మీద జోకులు వేస్తే నేను నవ్వొద్దు. ఇదేమైనా న్యాయమా ఫ్రెండ్స్? నువ్వు పెద్ద జోకర్.
చంప వలుగుతుంది. సాయి చంప వలుగుతుంది, చంప వలుగుతుంది.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్. సార్ వచ్చిందట, ఊరుకో. ఈమె క్లాస్ పోతుందని అందరికి పంపిస్తా అంటుంది ఇప్పుడు.
రిటర్న్ తీసుకురా సగం.
చైతన్య బాయ్. చైతన్య బాయ్. మళ్ళా టీచర్ నాకు క్లాస్ ఉంది. మెల్ ఇప్పుడు మెల్లగా అందరికి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇంకొక అమ్మాయి ఇప్పుడు ఈమె. Bye Saraswati teacher class. Bye teacher. Teacher ఈమెకి క్లాస్ ఏంటో తెలియదు కానీ పోతున్నా. బాగానే చూపిస్తా. సెవెంత్ క్లాస్ ఏడుందా అని అడుగుతుంది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
This teachers behaviour. Where going? చిన్న టీచర్, చిన్న టీచర్ ఏడిపోతున్నావు? అయ్యో టీచర్, బాయ్ టీచర్.
ఫైనల్గా స్కూల్ అయితే అయిపోయింది. మేము బయటికి వచ్చినాం ఫోర్ ఓ క్లాక్కి. సేమ్ పిల్లల్ని వదిలిపెట్టినట్టే మాకు కూడా అట్లనే వదిలిపెడతారు ఫోర్ ఓ క్లాక్కి. ఫైనల్గా అయిపోయింది అమ్మ, బయటికి వచ్చినాం జైలు నుంచి. ఇప్పుడు హాస్టల్కి వెళ్ళిపోవాలి. సో మేము టూ కిలోమీటర్స్ నడవాలి స్టాప్ టు స్కూల్. అండ్ వచ్చేటప్పుడు పోయేటప్పుడు నడుచుకుంటేనే టూ కిలోమీటర్స్. చచ్చిపోతున్నా నేనైతే. ఈ బ్యాగ్ ఒకటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.